హాయ్ లవ్లీ పీపుల్, ఈసారి మామిడి పళ్ళు అయితే లాస్ట్లో వచ్చాయి కదా, ఆల్మోస్ట్ ఇంకా ఎండ్ అయిపోతాయి ఈ సీజన్ అన్న టైంలో ఇలా బండ్ల మీద పెట్టుకొని వచ్చేసి తెగ అమ్మేస్తున్నారు మా ఊర్లో. మా ఊర్లోనే కదబ్బా, అన్ని దగ్గరలో అలాగే ఉంది. ఇక వెళ్ళి ఆపగానే టేస్ట్ చూడమ్మా తర్వాతే తీసుకో అన్నారు. ఎందుకు కాదనాలి అనేసి నేను కూడా టేస్ట్ చేసి చాలా బాగుంది. ఆ తర్వాత ఈ ఫ్రూట్ తీసుకొని వచ్చి చేతిలో పెట్టారు. దీని పేరే మల్గుబా. మీలో ఎంతమంది తినున్నారు కామెంట్ చేయండి. టేస్ట్ ఎలా ఉంటుందో కూడా కామెంట్ చేయండి మర్చిపోకుండా. సో మేము తీసుకున్న ఫ్రూట్స్ అయితే టూ డేస్ తర్వాత పండాయి. ఆ పండిన ఫ్రూట్స్ ని చక్కగా ఇలా పల్పంతా తీసి మిక్సీ పట్టేసి మంచిగా మాజా చేద్దాం అనుకుంటున్నా. హోమ్ మేడ్ మాజా ఎప్పుడైనా ప్రిపేర్ చేస్తున్నారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Three to four days fridge లో అలా పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా మ్యాంగో ఫ్లేవర్ తో మజాని మజాగా ఎంజాయ్ చేయొచ్చు. మిక్సీ పట్టిన పల్ప్ లో కాస్త వాటర్ యాడ్ చేసి వేడి చేసి షుగర్ ని బ్యాలెన్స్ చేసుకునేసి దించి పక్కన పెట్టేసి బాగా చల్లారిన తర్వాత మనకి నచ్చినట్టు బాటిల్స్ లో ఫిల్ చేసుకుని హ్యాపీగా ఎప్పుడు కావాలన్నా ఎంజాయ్ చేయొచ్చు. That's about today. Bye bye.